రామగుండం ప్రజల హృదయాలను తాకిన ఘటన రాత్రికి రాత్రి రామగుండం నియోజకవర్గంలో రోడ్డు పక్కన డివైడర్ పై ఉన్న దారి వైసమ్మ ఎల్లుమ్మ గూళ్లను కూల్చడం పట్ల ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తమవుతుంది ఈ ఘటనపై బీఆర్ఎస్ నాయకుడు కౌశిక్ హరన్న ప్రెస్ మీట్ నిర్వహించి అధికారుల తీరును తీవ్రంగా ఖండించారు దేవాలయాలపై చేయి వేయడం ప్రజల భావాలను దెబ్బతీయడం అన్నారు ప్రజల ఆవేదనకు తోడు నిలుస్తానని ఈ అన్యాయంపై న్యాయం కోసం పోరాటం చేస్తానని హామీ ఇచ్చారు గుడులన్నింటినీ కూడా ఇవాళ రామండ కాన్సెప్ట్లో ఒక ఐదు వందల విగ్రహాలను ఇవాళ కూల్చివేయడం జరిగింది అది మరి ప్రభుత్వ యంత్రాంగం గుల్చేసిందా మున్సిపల్ గుల్చేసిందా లేకపోతే ఎమ్మెల్యే ఆదేశాలతో కూల్చేసిందా అసలు ఈ ఊళ్ళో గరీబు గుడులు గరీబు మనుషులు నివాసం ఉండద్దా నేను మొన్ననే చెప్పిన ఆయన విల్లాలున్న అలవాట్లకు ఇక్కడ ఆయన ఆలోచన ఏంటంటే ఏది కూడా గరీబ్ వ్యవస్థ కనబడద్దు అనుకుంటా వారు గరీబ్ గుడులలో కూడా ఇవాళ టార్గెట్ చేసుకొని ఆ గరీ గరీబ్ గుడుల మీదనే దాడులు చేస్తా ఉన్నారు ఇది హిందూ మనోభావాలను నువ్వు కించపరుస్తా ఉన్నావు దీనికి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది అసలు ఇది ఎవరు కూలో కొగొట్టిన దానికి కూడా ఇప్పటికీ లేదు ఇప్పుడు పోయి మేము వంటాం సిఏ గారికి కాంప్లైంట్ ఇస్తాం వీటి మీద యాక్షన్ తీసుకోవాలని ఒకవేళ ఇవన్నీ వాళ్ళ కాంగున్నారు ఏదైనా జరిగే ఉపద్రవం వచ్చి జనాలందరూ రోడ్ మీదకి వస్తే ఎవరు దీనికి బాధ్యత వహించాల్సి వస్తుంది ముందుడుకు చర్యలు మానుకోవాలని చెప్పి ఇది ఎవరు చేసినా కానీ పూర్తిగా తప్పుడు విధానాలని చెప్పేసి మీరు ఈ గరీబు వ్యవస్థ మీద మీ యొక్క ప్రతాపాన్ని చూపెట్టడం బంద్ చేయాలని చెప్పి ఈ పూల కొట్టుడు పిచ్చి అనేది ఏదైతే ఉన్నదో అది పీక్స్ వెళ్ళిందని ఇంత ముందు ఎవరో చెప్తా ఉన్నారు అనమాట నీ పిచ్చి పిక్స్ కి వెళ్లిపోయింది నువ్వు ఈ విధంగా వ్యవహారం చేయద్దు ఇప్పటికైనా ఈ గుడిలలో ఉన్నటువంటి దేవతలు నీకు మంచి మనసు ఇవ్వాలని చెప్పేసి నువ్వు ఇంకా మంచి మనిషిగా ప్రవర్తించే విధంగా ఈ మనసు మార్చాలని చెప్పి నేను ఆ గ్రామ దేవతలందరినీ కూడా